నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణలో జనగణన చేసి బీసీ రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలి. బీసీ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు వడ్డేపల్లి మనోహర్ ఈరోజు బీసీ ఐక్యవేదిక తరపున బెల్లంపల్లి మండల ఎంఆర్ఓ మరియు బీసీ సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బీసీ ప్రజలకు బీసీ డిక్లరేషన్ పేరిట తెలంగాణ రాష్ట్రంలోని బీసీ ప్రజలకు కులగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని పేర్కొనడం జరిగింది. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి కులగణన చేస్తామని ప్రకటించినారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలకు ముమ్మర ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కావున బీసీ ఐక్యవేదిక తరపున మా స్థానిక నాయకత్వం ద్వారా ఎంఆర్ఓ ద్వారా మేము ఈ ప్రభుత్వానికి తెలియజేయనది ఏమనగా, ఈ రాష్ట్రంలో కులగణన చేసిన తరువాత బీసీలకు స్థానిక సంస్థలలో ఎన్నికలలో రావాల్సిన ఆ వాటాను కేటాయించిన తరువాత ఎన్నికలు నిర్వహించాల్సిందిగా కోరడమైనది.
నేడు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం స్థానిక ఎంఆర్ఓ గారికి బీసీ సంఘాల ఐక్యవేదిక బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి బీసీ సంఘాల నాయకులు అందరం కలిసి స్థానిక తహసీల్దార్ గారికి బీసీలకు వెంటనే తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేపట్టాలని, బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు దామాష ప్రాతిపదిక ప్రకారంగా జనాభా ప్రాతిపదికన నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము డిమాండ్ చేస్తూ వారికి వినతి పత్రం ఈరోజు ఇవ్వడం జరిగింది. మేము చాలా రోజుల నుంచి మన భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బీసీ కులగణన జరిగి ఇప్పటికీ తొంభై ఏళ్ళు పైబడినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా అరవై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ జనాభా ఏ ప్రభుత్వం కూడా ఏ రాజకీయ పార్టీ కూడా బీసీలను లెక్కలోనికి తీసుకోకుండా, బీసీ గణన చేయకుండా బీసీల హక్కులను నిర్వీర్యం చేస్తూ వాళ్లకు రావాల్సినటువంటి రాజ్యాధికారంలో వాళ్లకు సీట్లు కేటాయించడంలో రాజ్యాధికారం కల్పించకుండా బీసీలను కేవలము ఓట్లు వేసే యంత్రాలుగానే చిత్రీకరిస్తున్నటువంటి సందర్భంలో మేము బీసీలందరం కలిసి బీసీ చైతన్యంతో మా జనాభా ప్రాతిపదికన మాకు మా జనాభాకు అనుకూలంగా మాకు హక్కు కల్పించాలని స్థానిక సంస్థల్లో మొన్న బీసీ డిక్లరేషన్లో కాంగ్రెస్ ప్రభుత్వము మేము మా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే కులగణన చేపట్టి తదనుగుణంగా మీ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న హడావుడిగా బీసీలకు రిజర్వేషన్ ఇరవై రెండు శాతం అని ప్రకటించి స్థానిక సంస్థల్లో ఎన్నికలు నిర్వహించాలని ప్రకటన చేయడం జరిగింది. మళ్ళా బీసీల నుండి వచ్చినటువంటి వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకొని బీసీ కులగణన చేసిన తర్వాత మేము వేరే వేరే కారణాలు చూపిస్తూ ఎన్నికలను వాయిదా వేసుకున్నటువంటి సందర్భం, దానికి మేము స్వాగతిస్తున్నాం. వెంటనే బీసీ కులగణన చేపట్టి బీసీలకు జనాభా ప్రాతిపదికన ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతము రిజర్వేషన్ కల్పించాలని మేమందరము కోరుతున్నాము. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
జై జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బీసీ మేలుకో, రాజ్య మేలుకో, బీసీ మేలుకో, రాజ్య.
రాజ్యం.